తిరుమల బాలాజీ దివ్యక్షేత్రం అండి. ఎయిర్పోర్ట్ అండి. విశాఖ అంతర్జాతీయ విమానాశ్రయం ఇది. వచ్చేసామండి స్టీల్ ప్లాంట్. లోపలికి వెళ్దాము. స్టాచ్యూ కనబడుతుంది. తెలుగు తల్లి స్టాచ్యూ అండి. ఇక్కడ నుంచి మనం టర్నింగ్ ఇక్కడ నుంచి రైట్ సైడ్ తీసుకోవాలి. అలాగే నమస్తే అండి. ఈ రోజు మనము steel plant Vizag steel plant దగ్గరకు వచ్చామండి. ఇక్కడ టెంపుల్స్ ఉన్నాయి లోపల. సెక్టర్ సెవెన్ వచ్చాము ఆల్రెడీ. ఆర్చ్ ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్దాము, లోపలికి వెళ్ళి టెంపుల్స్ కావాలి చూద్దాము. ఓకే రండి. ఇదిగోండి టెంపుల్కి సమీపానికి వచ్చాము. ఇదిగోండి టెంపుల్కి వచ్చాము మనం, లోపలికి వెళ్దాము. ఇక్కడ గేట్ తాళం వస్తుంది, సైడ్ నుంచి వెళ్దాం. టెంపుల్ చుట్టూ పచ్చటి వాతావరణం చాలా బాగుందండి.
శాంతనాథుడు ఆలయం అండి ఇది. అంటే బెంగాలీ శాంతనాథుడు అంటాడు, మనం ఈశ్వరుణ్ణి కొలుస్తాం. ఇక్కడ కాళీమాత పార్వతీదేవి టెంపుల్ కానీ కాళీమాత అలాగే ఆలయ ప్రాంగణంలోనే మండపం ఉందండి. పూజా కార్యక్రమాలను ఇక్కడ నిర్వహిస్తారు. కాళీమాత ఆలయం అండి, శాంతనాథుడు.
Kali Mata temple nineteen ninety six प्रतिष्ठा प्रतिष्ठा हुआ। तो अभी अभी जो है अभी twenty years twenty eight years आई बन गई, ट्वेंटी इयर्स एट इयर्स हो गया। डेली पूजा होता है मंदिर में और डेली पूजा होता है प्रति प्रति एवरी मंथ की और ये होता है हमन हमन अमावस्या पूजा, then होता वो दुर्गा पूजा भी होता है, लक्ष्मी पूजा होता है, सरस्वती पूजा होता है, सब कुछ होता है इधर। तो एक्टिविटीज यही है। और हम अभी तक नाइन्टी सिक्स से अभी तक है, मतलब ट्वेंटी ईयर एट इयर्स काम कर रहे हैं।
కాళీమాత టెంపుల్ ఎస్పెషల్లీ బెంగాలీస్ ఈ యొక్క కాళీమాతకి పూజ ఎక్కువ చేస్తారు. వాళ్ళ సందర్భంగా వాళ్ళు ఇక్కడ వాళ్ళ కోసం నిర్మించారు. అంటే అందరూ వస్తారు, బట్ వాళ్ళు స్పెషల్గా వాళ్ళు ఎక్కువగా దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. ఈ మందిరంలో ఏంటంటే ప్రతి అమావాస్యకి పూజలు జరుగుతాయి. ప్రతిరోజు కూడా ఇక్కడ పంతులు గారు డైలీ ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు. పంతులు గారు తొంభై ఆరులో ప్రతిష్టాపన చేశారు దీన్ని. అప్పటి నుంచి కూడా అమావాస్యకి అమావాస్య పూజలు జరుగుతుంటాయి, లక్ష్మీ పూజ జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా దసరా బాగా జరుగుతుంది. మనకి ఆ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న కాళీ టెంపుల్, అదేవిధంగా ఆర్కే బీచ్ తర్వాత కాళీ టెంపుల్, ఆ తర్వాత ఫేమస్ టెంపుల్ ఏదంటే ఈ స్టీల్ ప్లాంట్లో ఉన్న ఈ కాళీ టెంపుల్ చాలా ఘనంగా చాలా ఎక్కువ రోజులు ఇక్కడ చేస్తారు. ఆ విశాఖపట్నంలో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క టెంపుల్కి వచ్చి దర్శించుకుంటారు. చాలా కండక్టివ్స్, తర్వాత మంచి ప్రోగ్రామ్స్, పిల్లల యొక్క డ్యాన్సులు, ప్రోగ్రామ్స్ వేరు వేరు ప్లేస్ నుంచి బెంగాలీసు, హిందీ అందరూ కూడా ఆర్కెస్ట్రాలు మరియు ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు దసరా రోజున. సో వీళ్ళందరూ కూడా బాగా దేవుణ్ణి ఇక్కడ బాగా అందరూ కూడా ప్రతిరోజు వస్తుంటారు. అదేవిధంగా అమావాస్య రోజుల్లో వస్తారు, బాగా దర్శించుకుంటారు. అది.
ఇగోండి కాళీమాత టెంపుల్ లోపలికి వచ్చామండి. మనం ఈ పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్ లేదు చాలామందికి వెళ్ళిపోతారు, కానీ మనకు పర్మిషన్ ఇచ్చారు. మనం వీడియో కవర్ చేసాము. ఇక్కడ టెంపుల్ ఆవరణ మొత్తం చాలా బాగుందండి, ఖచ్చితంగా దర్శించుకోండి. పచ్చడి చెట్లతో చాలా బాగుంది వాతావరణం. టెంపుల్ అయిపోయిందండి. ఇక హనుమాన్ టెంపుల్కి వెళ్తున్నాము మనం ముందుకి.
ఇది హనుమాన్ టెంపుల్.
చేస్తామండి టెంపుల్కి. అందరికీ నమస్తే అండి. ఇదిగోండి హనుమాన్ టెంపుల్, కాళీమాత టెంపుల్ అయిపోయింది కదా, హనుమాన్ టెంపుల్కి వచ్చాము. స్టీల్ ప్లాంట్లో ఇది కూడా దేవుడి దర్శించుకున్నాము. ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోదాం. చాలా బాగుందండి హనుమాన్ టెంపుల్, పుట్టుకు చక్కగా ఉంది. మనం లోపలికి వెళ్దాం టెంపుల్. ఇదిగోండి ఇక్కడ హనుమంతుడి విగ్రహం ఉంది. ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని ఇక్కడ నుంచి టెంపుల్ లోపలికి వెళ్ళాలి. టెంపుల్కి వస్తున్నారండి అందరూ. మనం మార్నింగ్ వచ్చేసాం కదా. ఇక్కడ ప్రత్యేకత అండి, శివుడికి ప్రత్యేకించి అభిషేకం మనమే చేసుకోవచ్చండి ఈ ఆలయంలోని. ఇటుపక్క ఈశ్వరుడు, ఇటుపక్క సీతారాముల విగ్రహాలు ఉన్నాయండి ఇక్కడ.
हर हर महादेव, जय श्रीमन नारायण। यहाँ स्टील प्लांट अंतर्गत ये मंदिर हम लोग का जो विशेष है, यहाँ पर शिव जी हैं, हनुमान मंदिर भी हैं, राम जानकी सीता जी हैं। यहाँ पर मंगलवार को काफ़ी महत्वपूर्ण हम लोग का पूजा पाठ यहाँ पर होता है। शनिवार को भी होता है, सोमवार को भी शिव जी का यहाँ पर जल हम लोग अर्पण करते हैं। काफ़ी संख्या में यहाँ पर भीड़ होता है। बहुत सुंदर है यहाँ पर, हम लोग को बहुत अच्छा लगता है। मैं इस मंदिर का पुजारी हूँ, मैं यहाँ पर रहता हूँ, यहाँ पे मैं पूजा पाठ करता हूँ। ये पूरा नज़ारा है यहाँ का। ये स्टील प्लांट के अंतर्गत यही मंदिर स्थित है यहाँ पर।
ఈ యొక్క గుడి హనుమాన్ టెంపుల్ స్టీల్ ప్లాంట్లో బీహారీస్ అందరూ కూడా ఎక్కువగా దీన్ని ఈ యొక్క గుడికి వస్తారు. వాళ్ళ సందర్భంగా ఈ యొక్క హనుమాన్ టెంపుల్ని ఇక్కడ నిర్మించారనమాట. స్టీల్ ప్లాంట్లో బీహారీస్ వాళ్ళు ఉన్నారు కనుక వాళ్ళ కోసం ఎక్కువగా ఈ యొక్క ఈ యొక్క హనుమాన్ టెంపుల్ని ప్రదర్శించారు, ఇక్కడ ప్రతిష్ఠించారు. చుట్టూ చాలా చక్కగా చుట్టూ కూడా రాముని యొక్క పూజలు, తర్వాత శివాలయము. శివుని ఇక్కడ ఏంటంటే ఇక్కడ శివునికి లోనికి వెళ్ళి మనం డైరెక్ట్గా శివుని యొక్క లింగానికి పూజ చేసేవాళ్ళు ఇక్కడ వీళ్ళ యొక్క పద్ధతి.
ఈ యొక్క స్పెషాలిటీ ఏంటంటే లోనికి వెళ్ళి మన పూజలకు జాయిన్ చేస్తారు. ఈ యొక్క
శ్రీశక్తి దేవాలయం అండి. పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ముగ్గురు కలిపి ఉండే దేవాలయం అండి ఇది.
సరస్వతి
ఇది స్టీల్ ప్లాంట్లోనే ఉంది. ఆలయ ప్రాంగణం బాగుందండి, చాలా బాగుంది. చక్కగా ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్దాం, టెంపుల్ లోపలికి.
గోమాతలు కూడా ఉంటాయి అక్కడ.
టెంపుల్ చుట్టూ చాలా పచ్చగా ఉందండి. ఇదిగోండి ఎదురుగుంట తులసికోట, తులసికోట. ఇక్కడ అమ్మవార్లు విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. మనం పైకి లోపలికి వెళ్దాము. ఆలయం చాలా బాగుందండి. ఎంట్రన్స్లోనే గంట స్తంభం ఉంది. ఇక అమ్మవారి ఆలయ ప్రాంగణం అండి ఇదంతా. ముగ్గురమ్మల కలిపి ఉన్న దేవాలయము. ఇక్కడ హోమాలయం నిర్వహిస్తారు. వినాయకుడు రాగానే వినాయకుడిని దర్శించుకోవాలి. ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారు అండి. ఇక్కడ అమ్మవారి దివ్య రూపము చూడండి, ఎంత చక్కగా ఉంది అమ్మవారి. ఈవిడ మహాదుర్గ అండి అమ్మవారి. మహాదుర్గ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇక సరస్వతి దేవి రూపం అండి అమ్మవారి.
ఇది స్టీల్ ప్లాంట్లో మన తెలుగువారి కోసం ముఖ్యంగా కట్టిన గుడి అండి త్రిశక్తి అమ్మవారు. ఇక్కడ లక్ష్మీదేవి, దుర్గాదేవి, సరస్వతీదేవి మూడు కూడా కలిపి ఈ యొక్క గుడి నిర్మాణం చేశారండి. ఇక్కడ ప్రతిరోజు పూజలు జరుగుతూ ఉంటాయి. నిత్యం మార్నింగ్ ఐదు నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు తెరిచి ఉంటుంది గుడి. అదేవిధంగా సాయంత్రం ఐదు నుంచి తొమ్మిది వరకు తెరిచి ఉంటుంది. అదే పిల్లలకి సరస్వతి పూజ సరస్వతి పూజ అన్నీ కూడా బాగా అక్కడ కండక్ట్ చేస్తారు. నిత్యం పూజలు జరుగుతాయండి. అదే గోశాల కూడా ఉన్నదండి, గోశాల కూడా ఉంది. గోశాల కూడా చక్కగా జరుగుతూ ఉంటుంది. ఈ అదే కాకుండా చుట్టుపక్కల ప్రజలందరూ కూడా మన ఈ అమ్మవారి దేవాలయానికి వస్తారు. దేశభద్రపాలెం, అనకాపల్లి, అగనంపూడి చుట్టుపక్కల ప్రజలు, కొరవనపాలెం అందరూ కూడా ఈ స్టీల్ ప్లాంట్లో ఉన్న ఈ దేవాలయాన్ని దర్శించుకోవడానికి వస్తుంటారండి. చాలా ఫేమస్ టెంపుల్.
ఆలయ ప్రాంగణం మటుకు చక్కగా ఉందండి. పుట్ట కూడా ఉండడం గ్రేట్ అండి ఇది ప్రత్యేకంగా. ఇది ఇక్కడ చూడండి, బహుశా ఏ గుడిలో ఉండవేమో, ఇక్కడ మటుకు ఉన్నది. వాతావరణం చాలా బాగుందండి. ఇక్కడ సరస్వతీదేవి అమ్మవారు ఉన్నది కదా, ఇక్కడ ప్రత్యేకించి అక్షరాభ్యాసాలు నిర్వహిస్తారండి ఇక్కడ. ఇదండి స్టీల్ ప్లాంట్లోని అయ్యప్ప స్వామి దేవాలయం కూడా ఉందండి. ఇక్కడికే మనం వచ్చాము. ప్రతి బుధవారం స్వామి దర్శనం చాలా మంది వస్తారండి. ప్రత్యేకించి మాల టైంలోని టెంపుల్ అసలు ఖాళీ ఉండదండి. ఎన్ఐటి దగ్గర సమీపంలోని ఉన్న టెంపుల్ తర్వాత నెక్స్ట్ ఇదేనండి స్టీల్ ప్లాంట్లో ఉండే అయ్యప్ప స్వామి టెంపుల్. అధిక సంఖ్యలో భక్తులు వస్తారండి ఇక్కడికి. ఈ ఏరియాలో ప్రతి టెంపుల్ దగ్గర మటుకు చక్కటి పువ్వులు, మంచి వాతావరణం మటుకు ఉందండి. పచ్చగా చెట్లతోనే మెయింటెనెన్స్ బాగా చేశారండి. సూపర్ అండి, బాగా తయారు చేశారు, మెచ్చుకోవాలి అది మటుకు స్టీల్ ప్లాంట్ వాళ్ళని. టెంపుల్ క్లోజ్ చేసి ఉందండి, మనం అందుకే ఇక్కడి నుంచే చూపిస్తున్నాను. నా ఛానల్ చూస్తున్న అందరికీ ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దండి. నేను చాలా టెంపుల్స్ తిరిగి తీస్తున్నాను, కష్టపడి తిరుగు తిరుగుతున్నాను, ప్రత్యేకించి తీస్తున్నాను. సపోర్ట్ చేయండి ప్లీజ్.